హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు నిమ్మకాయ ఊరగాయ పెడుతున్నానండి. దీన్ని నిమ్మకాయ పచ్చడి అని కూడా అంటారు కొన్ని ఏరియాల్లో. చాలా బాగుంటుందండి. ఇది పాతకాలపు టైప్లో పెడుతున్నానంటే పాతకాలం మన పెద్దవాళ్ళు పెట్టుకునే తొట్టుగా అనమాట. నానమ్మలు అమ్మమ్మలు పెట్టుకునే స్టైల్లో పెడుతున్నాను. మొన్న నేను పులుసుతో పచ్చడి చేశాను కదండి, యాస్టీజ్ అదే ప్రాసెస్లో చేస్తున్నాను. ఇదంతా కూడాను పులుసు తీసేసేసి ఆ దబ్బల్ని 4 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పులుసు అంతా పిండేసాను కదండి, ఇదిగోండి ఓన్లీ దబ్బలేను. ఆ దబ్బల్ని ఉప్పు పసుపు వేసి 3 డేస్ ఊరబెట్టానండి. ఊరబెట్టిన తర్వాత 3 స్పూన్లు ధనియాలు, 3 స్పూన్ల మినప్పప్పు, చాలా బాగుంటుందండి. పచ్చెనగపప్పు ఒక 3 స్పూన్లు, ఆవాలు ఒక 3 స్పూన్లు, మెంతులు 2.5 టీ స్పూన్ తీసుకున్నాను. ఎందుకంటే చేదు వస్తుందేమోనని, అంటే దబ్బలు కొంచెం చేదు వస్తుంది కదండి. ఎండుమిరపకాయలు కారానికి తగ్గట్టు, అంటే ఎండుమిరపకాయలను బట్టి తీసుకోవాలి. ఇంగవ మెయిన్ అండి, ఇంగవ. వీటితో అండి పచ్చడి ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి బాగా దూరగా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి. యాస్టీస్ మన నాకు పులుసు నచ్చిందండి. అంటే పులుసుతో నేను పచ్చడి పెట్టాను కదా, నేను వీడియో కూడా పెట్టున్నానండి. ఒక నిన్న కాక మొన్న కావాలి పెట్టాను, చాలా బాగుంది. సేమ్ అదే ప్రాసెస్లో ఈ దబ్బలతో నేను పచ్చడి పెడుతున్నాను. మెయిన్ నిమ్మ దబ్బల్ని తినాలంటండి. చాలామంది నిమ్మ దబ్బల్ని పడేసి ఓన్లీ ఊర్పు మాత్రానికే తింటారు. నిమ్మ దబ్బలు ఊరితే చాలా బాగుంటుందండి. పెరుగన్నంలోకి నెంబర్ 1 అండి. పెరుగన్నంలోకి నంచుకొని తినడానికి, రాగి జావా, షుగర్ లెవెల్స్ డౌన్ అయినప్పుడు కానివ్వండి, బీపీ డౌన్ అయినప్పుడు ఒక దబ్బ నోట్లో వేసుకున్నా చాలా బాగుంటుందండి. నోటికి ఉప్పంగా కారంగా కొంచెం జ్వరం వచ్చినట్టు అట్లా అనిపించిన ఈ దబ్బ ఒకటి నోట్లో వేసుకుంటే చాలండి, ఉప్పంగా కారంగా చాలా బాగుంటుంది. ఇవన్నీ అంటే పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిర్చి వేగిన తర్వాత మెంతులు, ఆవాలు లాస్ట్కి యాడ్ చేస్తానండి. ఎందుకంటే ధనియాలు ఇవి పచ్చెనపప్పు ఇవి వేగడం లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇవి ఫస్ట్ వేయించుకున్న తర్వాత అవి వేసాను. ఇప్పుడు ఇవంతా కూడా బాగా మెత్తగా మిక్సీ కొట్టుకోవాలండి. చల్లారిపోయినాయి, వేగినాయి. యాజ్ టీజ్ అండి. నేను పులుసుకి ఏ రకంగా వాడానో అదే విధంగా దబ్బలకు కూడా పొడిని చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూడండి, బాగా ఇంకా క్లారిటీగా చూపెట్టున్నాను. ఇదిగోండి లైట్గా పులుసుంది ఈ దబ్బల్లో, పూర్తిగా తీయలేదన్నమాట నేను.
నిన్న వీడియో చూసారంటే మీకు ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. మీరు నిమ్మ దబ్బల్లో పులుపు అంటే యాస్టీస్ నిమ్మ దబ్బలు కట్ చేసి కూడా యాస్టీస్ కూడా పెట్టుకోవచ్చు, పులుసు పిండకుండా. లేదా పులుసు కావాలన్నా కానీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. నేనైతే నిమ్మ దబ్బలు కావాలా అనేసి మొన్న పులుసుతో పచ్చడి పెట్టాను కదా, నాకు నిమ్మ దబ్బలతో పచ్చడి కావాలా అనేసి నేను ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఊరితే చాలా బాగుంటుందండి పెరుగన్నంలోకి నంచుకోవడానికి. అందులో ఇప్పుడు చలికాలం కదండి, ఇట్లాంటప్పుడు సి విటమిన్ మనకు చాలా అవసరము. ఇదిగోండి ఈ విధంగా 3 రోజులు ఊరబెట్టుకున్న తర్వాత ఇదిగో ఉప్పేసాం కదండి, కల్లుప్పు, అందుకని కొంచెం వాటర్ వచ్చింది. ఈ పొడినంతా కూడా దానిలో ఆ దబ్బల్లో మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ డేకి ఆయిల్ ఊరుతుందండి. పెట్టిన రోజు ఆయిల్ కనిపించదనమాట. పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుందండి, పచ్చళ్ళకి కానివ్వండి, ఊరగాయలకి, ఇట్లాంటి వాటికి పల్లి ఆయిల్ అయితే సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి మొత్తం నేను కలిపేశాను. ఇది కలిపితే ఇలా ఉంది. ఇప్పుడు నేను పల్లి ఆయిల్ వేసి తిరగమాత పెట్టుకుంటున్నాను. ఆవాలు వేసానండి, ఎండుమిర్చి ఒక 4, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాడ్ చేశాను. ఇంగో మెయిన్ అండి, ఇంగో వల్ల దబ్బ మెత్తబడుతుంది ఒకటి, మంచి ఫ్లేవరు, మంచి సువాసన అండి. మూత తీయంగానే ఎండుమిర్చి ఒక 4 వేసి వేయించేసాను. ఇదంతా తిరగమాత అంతా వేసి దాంట్లో కలిపెట్టేసానండి. నేను కొంచెం ఆయిల్ తక్కువే వేసాను, మీరు కావాలన్నా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి తిరగమాత వేసేసాను. ఇవాళ కలిపెట్టేసి డబ్బాలోకి ఎత్తొద్దండి, అట్లనే ఉంచేసేయండి. నెక్స్ట్ డేకి అంటే 1 డే వదిలేసారంటే ఉప్పు ఏమైనా తక్కువ అయితే కూడా మీకు తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకొని ఆయిల్ కూడా బాగా తేలుతుంది. నెక్స్ట్ డేకి డబ్బాలో పెట్టుకోవచ్చు. ఇది నెక్స్ట్ డే అండి. అత్తమ్మ గిన్నెంతా ఖాళీ చేసిన తర్వాత ఒక్కొక్క ముద్ద అందరికీ కలిపి పెడుతుంది. చాలా బాగుంటుందండి ఆ విధంగా కలిపి పెడితే. ఈ పచ్చడి ఎవరైనా చేసుకోవచ్చండి, చాలా ఈజీ అండి. పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.